అది నీ బూర్జువా ఆలోచన విధానానికి దర్పణం పడుతుంది. మేము చదువుకున్నటువంటి వాళ్ళం, సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం, అడ్డగోలుగా ఆరోపణలు చేయం. అసలు నా మీద సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ అయిన కేసుని ఉందని చెప్తానవే, నీ ఇన్వెస్టిగేటివ్ అని చెప్పి మాట్లాడుతాను. ఎక్కడ నీ ఇన్వెస్టిగేషను? దాని మీద లీగల్గా కూడా నోటీస్ పంపుతాను, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఒక ప్రశ్న వేస్తాను ప్రోకాష్, నువ్వు కేసుల గురించి చెప్తానవే, జైలుకు పోయేదాని గురించి చెప్తానవే, మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రోకాష్ గారు మీరు? నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుని మీద, ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేనటువంటి కేసులు, అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత ఎవరన్నా ఉన్నారంటే మీ నాయకుడేయా? మరి ఆయన ఉంటాడో పోతాడనే అనుమానం ఉందా మీకేమన్నా? మరి ఇంత సందిగ్ధావస్థలో రాజకీయాలు చేసే వాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది? ప్రో క్యాష్ రెడ్డి గారు, మామూలుగా నీకు ఒకటి ఉంది, నీకేమన్నా పాపము ఆడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది. ఇది కదిరి. మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే, బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాడడం. చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి. చారు మజుందార్ సమకాలికుడు కూడా ఎస్ఏ రవూఫ్ గారు ఇక్కడే ఉండేది కుటాగుల్లో. ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది. ఇక్కడ రాజకీయాలు ఎవరు 5 సంవత్సరాల మించి ఎందుకు చేయలేరంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ. ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు. నాదొక చరిత్ర గుర్తుపెట్టుకో. కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వలా, రెండోసారి ఎమ్మెల్యే అవ్వలా. పార్టీలు మారిన వాళ్ళు అయ్యుండొచ్చేమో, అది కూడా 1.5 టర్మ్ అయ్యుండొచ్చేమో. ఇంకా ఒకటి చెప్తున్నా నీకు, నీకేమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కుతాం. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే ఖచ్చితంగా స్పందిస్తాం, సమాధానం చెబుతాం, నీ తలతిక్క కూడా తగ్గిస్తాం. ఏందంటే అది మాట్లాడితే అబద్ధాల వల్ల వేసి చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. మనిషి ఉంటాడా పోతాడా అని నువ్వు అనుకుంటావు. నిజంగా నా మనసులోకి అట్లాంటి ఆలోచనలు వదిలేసినావు ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చినప్పుడే. నిజంగా ఆ టైప్ లేకపోతే నువ్వు చాలా చిన్న వ్యక్తి నా ముందు, గుర్తుపెట్టుకో. నువ్వేమన్నా అక్కడ ఆటేస్తున్నావు, ఏం మాట్లాడలేదు అనుకుంటున్నావు వాళ్ళు, రాంగ్ నెంబర్ని గెలుక్కునేవు నువ్వు. వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడే రోజు ఖచ్చితంగా వస్తుంది ప్రోకాష్, గుర్తుపెట్టుకో దీన్ని.
అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది? రా మాట్లాడు ప్రజల్లో. 16 నెలలు అయింది, వచ్చి మాట్లాడు. చెప్తాను నువ్వే లెక్సస్ గురించి. లెక్సస్ నాకు అపోజిషన్ లెక్సస్ ఉంది, నా కారు కొత్త కాదు, నీ కొత్త ఏమో కార్లు. ఇటువంటి పద్ధతులు మానుకొని వాస్తవాల దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. నువ్వు విమర్శలు చేస్తున్నావు వాళ్ళ భూముల గురించి, స్తోత్రీయ భూముల గురించి సీఎం అని మాట్లాడతావు. మాట ఎత్తే కోర్టులో డబ్బులు ఇచ్చేసి కొంచెము పైన ఇచ్చేసి ఏదైనా దాని నుంచి బయటికి రా అంటావు. అంటే మీ నాయకుడు అదే పనులు చేస్తున్నాడా? బహుశా నీకు అదే అపోహ ఉండొచ్చు. మాకు we have all the respect for the judiciary. మాకు కన్విక్షన్ ఇచ్చిన రోజు కూడా భయపడి ప్రజా జీవితం నుంచి పోలా, మేము నిలబడినాం. ఆ రోజు కూడా పబ్లిక్ లైఫ్లోనే ఉండాం, వెనక్కు పోలా. నిరంతరం అదే క్యాసెట్లు వేసుకున్నారు మీ రాజకీయాల్లో, మీ పార్టీ వాళ్ళు అప్పట్లో అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా వేరే కూడా మాట్లాడలేకపోయినారు. వాటన్నిటికీ సమాధానం ఒకటే చెప్పిన, మళ్ళీ ఎన్నికల్లో నేనే పోటీ చేస్తా అని, నేను గెలుస్తా అని చెప్పినాను. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లోనే దాన్ని నిలబెట్టుకున్నా. అది నా చరిత్ర, అది నా ట్రాక్ రికార్డ్. ట్రాక్ రికార్డ్ గురించి ఇంకేమైనా కావాల్సి ఉంటే మళ్ళీ మాట్లాడు, 100% నా ఆన్సర్స్ ఉంటాయి. నువ్వు హెల్దీగా ఏం మాట్లాడినా హెల్దీగా ఆన్సర్ ఇస్తాం, ఇర్రెగ్యులర్గా మాట్లాడితే ఇర్రెగ్యులర్గా ఇస్తాం. మనిషి లేకుండా చేస్తారనే సమాధానాలు చెప్పినా దానికి కూడా ప్రిపేర్డ్, దేనికేం వెనుకపోయేదేం లేదు. మీరు ఎంత వేగంగా ముందుకు బాల్ విసిరితే దానికి అంతే వేగంగా రెట్టింపు వేగంతోనే బాల్ తిరిగి వస్తుంది, రాసి పెట్టుకో.